దేశంలోని టెరిటరియన్ ఆర్మీ సేవలకి డెబ్బై ఐదు వసంతాల సందర్భంగా ముప్పై మంది జవాన్లతో జూలై ముప్పైనా జమ్మూ కాశ్మీర్ సియాచిన్ లోని గ్లేషియర్ బేస్ క్యాంప్ నుంచి మొదలై అండమాన్ నికోబార్ దీవుల్లోని ఇందిరా పాయింట్ వరకు నిర్వహిస్తున్న సైకిల్ యాత్ర ఆదివారం పట్టణానికి చేరుకుంది క్రమంలో సోమవారంలో జవాన్లు సైకిల్ ర్యాలీ స్థానిక కారంపూడి రోడ్ లోని ఎన్ఎస్పీ కాలువ వద్ద జవాన్ల సైకిల్ యాత్రని జెండా ఊపి ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు లీలావతి దంపతులు మాజీ ఎమ్మెల్యే మక్కడి మల్లికార్జునరావు ప్రారంభించారు యాత్రలో జీవి దంపతులు అభినందించారు బస్టాండ్ సెంటర్ మీదుగా లయలో పాఠశాల వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది పాటు సైకిల్ తొక్కి జీవి ఆంజనేయులు ఉత్సాహపరిచారు పట్టణంలో సాగిన యాత్రలో పెద్ద ఎత్తున విద్యార్థులు యువత పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు యాత్రలో భాగంగా బృందం సభ్యులు లయలో పాఠశాలలో విద్యార్థులు యువతతో ముఖాముఖి నిర్వహించారు మనందరం కూడా డై ఐదు సంవత్సరాలు డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ టెరిటోరియల్ ఆర్మీ స్టార్ట్ చేసి డెబ్బై ఐదు వసంతాలు పూర్తయినాయి ఈ సందర్భంగా హిమాలయ పర్వతాల దగ్గర నుండి ఐదు వేల ఐదు వందల కిలోమీటర్లు ఈ సాహస యాత్ర ప్రారంభించారు ఇప్పటికి సుమారుగా మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పూర్తయింది ఈ సందర్భంగా టెరిటోరియల్ ఆర్మీ మనం వినుకొండ రావడం గర్వ వారితో పాటు మేము ఈరోజు సైకిల్ యాత్రలో పాల్గొనడం అదృష్టం మాతో పాటు మీరందరూ కూడా సైకిల్ యాత్రలో పాల్గొనడం ఇది ఒక మెమరబుల్ అచీవ్మెంట్ మెమరబుల్ మూమెంట్ సో ఐ కంగ్రాచులేట్ ఆల్ ఆఫ్ యు ఫర్ పార్టిసిపేషన్ ఇన్ దిస్ ఎక్సలెంట్ ప్రోగ్రామ్ ఈరోజు దేశంలో ఎక్కడ విపత్తులు జరిగినా ఈ రోజు ఆర్మీ వారి యొక్క సేవలు అందిస్తున్నారు మన కేరళలో వరదలు వచ్చినప్పుడు నిన్న విజయవాడ దగ్గర వరదలు వచ్చినప్పుడు టెరిటోరియల్ ఆర్మీ ఈ టీం మెంబర్స్ వాళ్ళు ఎంతో సేవలు అందించారు ప్రాణాలు కాపాడారు అలాగే ఎన్నో సేవలు అందించారు ప్రాణాల కాపాడుకుంటూ మనందరికీ రక్షణ కల్పిస్తున్నటువంటి ఆర్మీ చేస్తున్నటువంటి సేవలు మనం మర్చిపోలేము ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి ఈ ఐదు వేల ఐదు వందల కిలోమీటర్లు సాహసోపేతమైన యాత్ర సైకిల్ యాత్ర ఇది ఒక స్ఫూర్తి నింపుతుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా భావిచరాలు మీలాంటి వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో మన మన ఇండికోడకి వచ్చినటువంటి ఆర్మీ పెద్దలకి ఈ కార్యక్రమాలు వెళ్ళేటానికి స్ఫూర్తి ఇదంతా భారతదేశాన్ని ఈ రోజున కాపాడుతున్నటువంటి వ్యక్తులు ఎవరయ్యా అంటే ఆర్మీ ఉంటది అక్కడ సిఆర్సి నుంచి అండమాన్ వరకు కూడా వారు మనల్ని స్ఫూర్తి నింపేదానికి ఈ సమాజంలో వారు చేసేటటువంటి కష్టం వారు చేస్తున్నటువంటి త్యాగాన్ని మనకు అర్థమయ్యేదానికి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మనం అందరం కూడా వారిని గౌరవించాలి స్మరించుకోవాలి వారిని సదా మనం ప్రతిరోజు కూడా వారు అక్కడ ఉండబట్టే ఇక్కడ మనం ఇంత స్వేచ్ఛగా ఇంత భద్రత కొన్నామనే విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా మీరు భారతదేశాన్ని కాపాడేటువంటి మంచి అధికారులు మంచి వ్యవస్థ ఏర్పడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు వచ్చినటువంటి